హాయ్ అండి అందరికీ, welcome back to our channel Lasya G vlogs. ఇవాళ మీ అందరి ముందుకి ఇంకొక మంచి వీడియోతో అయితే వచ్చేసాను. వీడియోలోకి వెళ్ళే ముందు అయితే ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. లైక్ చేసిన వెంటనే కింద హైప్ అనే ఆప్షన్ వస్తుంది, అక్కడ మీకు నచ్చినన్ని పాయింట్స్ అయితే మీరు ఇవ్వచ్చు. ప్లీజ్ అండి ఈ వీడియోని హైప్ చేయండి, అలాగే లైక్ చేయండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇంకా మార్నింగే అందరం లేచి రెడీ అయిపోయి బయలుదేరిపోయామన్నమాట. ఎక్కడికి అంటే మా ఊరికి అయితే బయలుదేరుతూ ఉన్నాము. ఎందుకు అనేది చెప్తాను. ఇంకా అప్పుడు టైం అయితే 8 అయ్యిందనమాట. ఎంత మార్నింగ్ నుంచి లేపానో మా పిల్లల్ని, 5:30 నుంచి లేపుతూ ఉన్నాను, అస్సలు లేవలేదు. ఎందుకంటే 7 వరకు ఊరికి వెళ్ళిపోదాము అనుకొని 5:30 నుంచి లేపుతూ ఉన్నాను, అస్సలు లేవలేదు. ఎందుకంటే ఆ రోజు సండే అన్నమాట. ఇంకా వీక్ అంతా స్కూల్కి వెళ్ళేటప్పుడే అసలు 7కి 7:30కి లేపుతుంటేనే లేవరు. అలాంటిది ఇంకా మార్నింగ్ 5:30కే లేపితే లేస్తారా? అస్సలు లేవలేదన్నమాట. ఇంకా సరే లేపు పడుకొని అని చెప్పేసి, ఎలాగో వీక్ అంతా లేస్తూనే ఉంటారు కదా, ఈ ఒక్క రోజైనా పడుకొనివ్వు అన్నట్టుగా ఆపేసాను అనమాట. ఇంకా అలా మొత్తానికైతే 7కి లేపి ఇంకా రెడీ చేసి బయలుదేరామన్నమాట. అప్పుడు టైం 8 అవుతుంది. అయినా సరే మా చిన్నోడు కారు ఎక్కగానే స్టార్ట్ చేశాడు ఆకలి అని. ఇంకా సరే అక్కడికి వెళ్ళి టిఫిన్ చేసుకొని తినేసరికి ఎలాగో లేట్ అవుతుంది కదా, తినేసి వెళ్దామనేసి టిఫిన్ సెంటర్ దగ్గర ఆగి ఇంకా అందరం టిఫిన్ అయితే చేస్తూ ఉన్నాము. ఇంకా తర్వాత మళ్ళీ కొద్ది దూరం వెళ్ళాము. ఆ తర్వాత మళ్ళీ ఆపి అక్కడ పువ్వులు పండ్లు అవైతే తీసుకున్నాం అనమాట. ఇంకా పూలదండ కూడా తీసుకున్నాము. పూజ కోసం అయితే వెళ్తూ ఉన్నామన్నమాట. ఎందుకు అని చెప్పలేదు కదా, అమ్మవారికి పూజ చేద్దాము అన్నట్టుగా అయితే వెళ్తూ ఉన్నాము. మా ఇంట్లోనే ఉంది ఎల్లమ్మ అమ్మవారు, మీ అందరికీ తెలుసు. పుట్ట రూపంలో అయితే ఉంది కదా. ఇంకా ఆ అమ్మవారికి అయితే ఇంకా పూజ చేసుకుందాము, మొక్కు తీర్చుకుందాము అని అయితే వెళ్తూ ఉన్నాము. అలా దేవుడు అమ్మవారికి కావాల్సినవి పూలదండ, కుల్ల పూలు, పండ్లు, గుమ్మడికాయ, కొబ్బరికాయలు అవన్నీ తీసుకొని అయితే బయలుదేరామన్నమాట. మొత్తానికైతే ఇంటికైతే వచ్చేసాము. ఇంకా మా పెద్దబాబు చేతిలో ఉన్నది ఏంటి అంటే బాక్సులు అనమాట. ఖాళీ బాక్సెస్ చాలా ఉండిపోయాయి నా దగ్గర. అవి ఇక్కడికి తీసుకొచ్చి పెడితే ఇంకా అప్పుడప్పుడు మా అత్తమ్మ ఏవైనా పెట్టి ఇస్తూ ఉంటుంది కదా నాకు, అలా ఆ బాక్సెస్ అవసరం వస్తాయని చెప్పి తీసుకొచ్చాను అనమాట ఇంటి దగ్గర ఉన్నవన్నీ. ఇంకా అవి తీసుకొచ్చి లోపల పెట్టేసి ఇంకా మొత్తానికైతే కిచెన్లోకి అయితే వచ్చాను. అంటే ఇంకా పూజ కోసం అన్నీ రెడీ చేసుకుందామని వచ్చాను. ఈలోగా నేను ఇంటికి వచ్చేసరికి మా అత్తమ్మ అయితే ఇంట్లో లేదు, మా మామయ్య ఒక్కరే ఉన్నారనమాట. మా అత్తమ్మ పక్కింట్లో ఏదో పని ఉంటే అక్కడికైతే వెళ్ళిందనమాట. ఇంకా మేము వచ్చామని తెలిసి వచ్చేసింది. ఇంకా రాగానే దేవుని రూమ్లోకి అయితే వచ్చేసామన్నమాట. వచ్చేసరికి ఆల్రెడీ దేవుని రూమ్ అంతా నీట్గా క్లీన్ చేసి పెట్టేసింది మా అత్తమ్మ. ప్లస్ మార్నింగ్ మార్నింగే మా మామయ్య దీపం ముట్టించుకుంటారు కాబట్టి ఇంకా దీపం కూడా ముట్టించేసుకున్నారు ఆల్రెడీ. ఇంకా మేము వచ్చేసరికి అమ్మవారికి పెట్టడం కోసము పచ్చన్నము, అదే బోనం ఎక్కించడానికి ఇంకా పచ్చన్నం కూడా వండిందనమాట. అంటే మేము బోనం పెడదాము అన్నట్టుగా అదంతా ఏమనుకోలేదు. మా వారైతే మొక్కుకున్నారు, గుమ్మడికాయ కొడతా అమ్మవారికి అని చెప్పి మొక్కుకున్నారనమాట. అంటే తను అనుకున్నది నెరవేరితే అమ్మవారికి అయితే గుమ్మడికాయ కొడతా అని చెప్పి మొక్కుకున్నారు. అలా గుమ్మడికాయ కొట్టడానికనే వచ్చాము. కానీ ఇంకా మా అత్తమ్మ ఏంటంటే పచ్చన్నం కూడా రెడీ చేసి పెట్టేసింది అనమాట. ఇంకా బోనం కూడా పెట్టేసేయండి అలా అని. యాక్చువల్గా ఇలా బోనం పెట్టడము ఇదంతా చేసేటప్పుడు ఇల్లంతా క్లీన్ చేసుకోవాలి, కడుక్కోవాలన్నమాట. కానీ మేము చెప్పలేదు మా అత్తమ్మకి, ఎందుకంటే మేము కూడా అనుకోలేదు. అప్పటికప్పుడే నైట్కి నైట్ ఫిక్స్ అయ్యామన్నమాట. రేపు సండేనే కదా వెళ్ళి మొక్క అయితే తీర్చుకుందాము అన్నట్టుగా అనుకొని అప్పటికప్పుడు 7 గంటలకు అలా 7, 7:30కు అనుకున్నామో లేదో ఇంకా 8 గంటలకి మా మామయ్యకైతే ఫోన్ చేసామన్నమాట. రేపు వస్తాము, వచ్చి దీపం అయితే ముట్టించుకుంటామని ఫోన్ చేసాము. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, బోనం అయితే ఎక్కిస్తున్నాను అనమాట అమ్మవారికి. ఫస్ట్ అయితే వేప మండలు, మామిడాకులతో అమ్మవారి మీద అయితే పెట్టాము. ఆ తర్వాత పువ్వులు కూడా పెట్టాము. నెక్స్ట్ పూలదండ కూడా వేసామన్నమాట అమ్మవారికి. నెక్స్ట్ అయితే బోనం అయితే ఎక్కించామన్నమాట. బోనం అయితే పెట్టేసిన తర్వాత ఇంకా అమ్మవారికి పసుపు కుంకుమ పెట్టాలి. దానికంటే ముందు ఫస్ట్ అయితే మనం బొట్టు పెట్టుకోవాలి కదా, అలా అందరికీ బొట్టు అయితే పెట్టి ఇంకా అమ్మవారి మీద కూడా బొట్టు అయితే చల్లుతామన్నమాట. బొట్టు పెట్టడము అంటే ఇలా పసుపు కుంకుమ చల్లడం అన్నమాట అమ్మవారికి. ఇక్కడ నేను ఇంకా మా వారు మా పిల్లలు అందరూ పసుపు కుంకుమ అయితే చల్లుతూ ఉన్నాము. ఇంకా అలా మా అత్తమ్మకి ముందు రోజు నైట్ చెప్పాము కదా 8 గంటలకు వస్తున్నామని. ఇంకా ఎప్పుడు క్లీన్ చేయాలి ఏంటి అని ఇంకా టెన్షన్ పడిపోయి సండే రోజు మార్నింగ్ 3 గంటలకే లేచిందంట. ఉదయం 3 గంటలకే లేచి ఇల్లంతా క్లీన్ చేసిందంట. యాక్చువల్గా అయితే కడగాలి అంతా కూడా, కానీ ఇంకా టైం లేదు కదా, ఇంకా ఇల్లు మొత్తం తడిబట్ట పెట్టిందనమాట మా అత్తమ్మ. అంటే బయట సాంచా ఉంటుందన్నమాట మాకు బెడ్షీట్లు నేసే మిషన్, అక్కడి వరకు చేయాలన్నమాట. ఏది చేసినా ఇల్లంతా క్లీన్ చేసుకోవాలి. అలా ఇల్లంతా మొత్తానికైతే క్లీన్ చేసి పెట్టేసింది నేను వచ్చేసరికి. అలా పసుపు కుంకుమ చల్లిన తర్వాత అమ్మవారికి అయితే పాలైతే పోస్తూ ఉన్నామన్నమాట. ఇట్లా ప్రతిసారి పాలైతే పోస్తూ ఉంటాము అమ్మవారికి. ఇంకా మా చిన్నోడు ఏంటంటే ఏది చేసినా రెండు రెండు సార్లు చేస్తా అని చెప్పి కొట్లాడుతూ ఉన్నాడు. ఆ పాల బాటిల్ మా పెద్దోడి దగ్గర నుంచి లాక్కోవడానికి ట్రై చేస్తున్నాడు, వాడేమో ఇవ్వట్లేడు. ఇద్దరు ఇంకా కొట్టుకుంటూ ఉన్నారనమాట. ఒక దిక్కు పూజ చేస్తున్నాము, ఒక దిక్కు వీళ్ళు అరుచుకుంటూ ఉన్నారు. ఇంకా మీరు బయటికి వెళ్ళండి అన్నా కూడా వినట్లేరు. కానీ మా పెద్దబాబునైతే నేను వీడియో తీయడం కోసం అక్కడే ఉంచుకుంటున్నాను అనమాట. కానీ మా చిన్నోడు ఏంటంటే మాటి మాటికి లోపలికి వస్తున్నాడు, వాడిని సతాయించి వెళ్తూ ఉన్నాడు. ఇంకా అలా మొత్తానికైతే పాలైతే పోసిన తర్వాత ఇంకా అగరబత్తీలు కూడా ముట్టించి అమ్మవారికి అయితే చూపించాము. నెక్స్ట్ ఇంకా అసలైనదనమాట, మా వారైతే అనుకున్నది నెరవేరింది, అందుకే గుమ్మడికాయ కొడతా అని చెప్పి మొక్కుకున్నారు. ఇంకా ఇక్కడ అదే చేస్తూ ఉన్నారనమాట. గుమ్మడికాయ కొడితే రెండు ముక్కలు మధ్యలోకి అవ్వాలి, కానీ మా వారు కొడితే చూడండి అటో చిన్న ముక్క ఇటో పెద్ద ముక్క అయ్యిందనమాట. గుమ్మడికాయ కూడా కొట్టడం రాదా అన్నట్టుగా అనుకున్నారు. ఇంకా గుమ్మడికాయ కొట్టిన వెంటనే అసలు దానిపైన పసుపు కుంకుమ చల్లాలంట, అసలు ఆపకూడదంట, గ్యాప్ ఇవ్వకుండా వెంటనే చల్లేయాలంట. అలా ఇంకా మా అత్తమ్మ అయితే కుంకుమ పసుపు పట్టుకొని రెడీగా ఉండి చల్లేసిందనమాట. నెక్స్ట్ అయితే ఇంకా కొబ్బరికాయ కూడా కొట్టారు మా వారు. నెక్స్ట్ నేను కూడా కొబ్బరికాయ కొట్టాను. ఆ వీడియో క్లిప్ అయితే మిస్ అయిపోయింది. అసలు ఈ వీడియోనే మొక్కు తీర్చుకునే వీడియో కాబట్టి ఇంత డీటెయిల్డ్గా పూజ మొత్తం చూపిస్తూ ఉన్నాను. ప్లీజ్ అండి, బోర్ అనుకోకుండా మొత్తం వీడియో అయితే క్లియర్గా చూడండి. ఇంకా తర్వాత హారతి కూడా ఇస్తూ ఉన్నామన్నమాట అమ్మవారికి. తెలియని వాళ్ళకి కూడా తెలుస్తుంది కదా మొక్కు ఎలా తీర్చుకోవాలి ఏంటి అనేది. అందు గురించి అయితే ఈ వీడియోని క్లియర్గా పూజా విధానం మొత్తం చూపిస్తూ ఉన్నాను. లేదంటే ఇంత డీటెయిల్గా చూపించాల్సిన అవసరం ఏం లేదు. నేను తీసిందే మొక్కు తీర్చుకున్న వీడియో కాబట్టి అంత డీటెయిల్డ్గా ఉందన్నమాట. ఇంకా హారతి ఇచ్చేసిన తర్వాత ఇంకా ఊదు ఉంటుంది కదా, ధూప్ స్టిక్, ఇంకా అది కూడా ముట్టించేసి పెట్టేసిన తర్వాత అమ్మవారికి అయితే కళ్ళు శాఖ అయితే పోస్తూ ఉన్నామన్నమాట. అంటే కళ్ళు ఉంటుంది కదా, దాన్ని ఇలా అమ్మవారి ముందు పోయాలన్నమాట. అది కళ్ళు శాఖ అంటారు, అదైతే పోసామన్నమాట. నెక్స్ట్ ఇంకా మొత్తానికైతే అమ్మవారిని మంచిగా మొక్కుకొని ఇలా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాము. మా మొక్క అయితే తీర్చుకున్నామన్నమాట. పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా కిచెన్లోకి అయితే వచ్చేసా అనమాట. వంట అయితే స్టార్ట్ చేయాలి కదా, అందుకని ఇంకా ఇక్కడ వంట అయితే స్టార్ట్ చేసేసాను. పూజ కంప్లీట్ అయిపోయేలోపు ఇంకా మా మామయ్య అయితే వెళ్ళి మటన్ చికెన్ రెండు తీసుకొని వచ్చారనమాట. ఇక్కడ అవే వండుతూ ఉన్నాను. ఇదైతే మటన్ అనమాట, అటు సైడ్ అయితే ఉన్నది చికెన్ అనమాట. పిల్లలు ఒకవేళ చికెన్ అడుగుతారేమో అన్నట్టుగా చికెన్ కూడా తీసుకొచ్చారు. తెచ్చిందే బెటర్ అనమాట. ఎందుకంటే మా పిల్లలు మటన్ ఉన్న రోజు చికెన్ అడుగుతారు, చికెన్ ఉన్న రోజు మటన్ అడుగుతారు. అందుకే రెండు అయితే తీసుకొచ్చేసారనమాట. ఇదిగోండి, ఇది మటన్ అవుతూ ఉంది. ఇంకా ఇటు సైడ్ అయితే చికెన్ అయితే ఆల్రెడీ అయ్యింది ఫ్రై. మా పెద్దోడైతే చికెనే తిన్నాడండి, మటన్ అసలు ముట్టుకోలేదు. మా చిన్నోడేమో మటనే తిన్నాడు, చికెన్ తినలేదనమాట. అలా రెండు తెచ్చిందే బెటర్ అయింది. ఇంకా ఆ విధంగా వంటలు అయితే కంప్లీట్ అయిపోయాయి. ఇంకా హాల్లో వచ్చి కూర్చున్నాం అనమాట. ఇంకా మా పిల్లలు చూసారా వేటితో ఆడుతున్నారో, వీటిని కండెలు అంటారనమాట. మా మావయ్య బెడ్షీట్స్ తయారు చేస్తాడు కదా, వాటికి సంబంధించినవి అనమాట ఇవి. వీటికి తాడు అది చుట్టి ఇంకా బెడ్షీట్స్ కోసం అయితే తయారు చేస్తారు. అది ప్రాసెస్ ఉంటుందండి. ఆ ప్రాసెస్ చెప్పినా కూడా అర్థం కాదు కొంతమందికి, కొంతమందికి తెలిసిన వాళ్ళైతే ఓకే. ఆ ప్రాసెస్ అయితే ఉంటుందన్నమాట. ఏవి బొమ్మలు ఏవి లేవని చెప్పేసి అవి తెచ్చుకొని ఆడుకుంటూ ఉన్నారనమాట మా పిల్లలైతే. వాటి దగ్గర కూడా కొట్లాడుతూనే ఉన్నారు. నీకు కొన్ని నాకు కొన్ని, నువ్వు నీకిన్ని నాకిన్ని అని ఇలా కొట్లాడుతూనే ఉన్నారు. ఇంక ఇక్కడ మా మావయ్య మా వారైతే కూర్చొని కళ్ళు తాగుతూ ఉన్నారనమాట. మా వారికి కళ్ళు అంటే ఇష్టం, అందుకే ఊరికి వచ్చినప్పుడల్లా మా మావయ్యతో కళ్ళు తెప్పించుకొని అయితే తాగుతాడు కంపల్సరీగా. ఇంకా అలా కళ్ళు అయితే తాగుతూ ఉన్నారు వాళ్ళిద్దరూ. ఇంకా నేను మా అత్తమ్మ పిల్లలు అందరం కలిసి అయితే తింటూ ఉన్నామన్నమాట. వాళ్ళు కళ్ళు తాగుతున్నారు కదా అని. మేము తిన్న తర్వాత ఇంకా వాళ్ళు కూడా కళ్ళు తాగడం అయిపోయిన తర్వాత మా మావయ్యకి మా వారికి కూడా అన్నం పెడితే తినేశారు. తిన్న తర్వాత ఇలా బయటికి అయితే వచ్చామన్నమాట కాసేపు. ఇంకా ముందు ఖాళీ ప్లేస్ అది ఉంది కదా, వాటి గురించి ఏదో మాట్లాడుకుంటూ ఉన్నారు ఇద్దరు, మా మావయ్య మా వారు. ఇంకా పిల్లలైతే ఇక్కడ ఆడుకుంటూ ఉన్నారు. వాళ్ళు మాట్లాడి లోపలికి వచ్చేసిన తర్వాత ఇంకా నేను మా చిన్నోన్ని ముందు కూర్చోబెట్టుకొని ఊరికే నెత్తిలో చేయి పెడుతూ ఉన్నాడనమాట. కరుస్తుందేమో అని చెప్పి పేర్లు చూసుకుంటూ కూర్చున్నాను అనమాట. ఆ తర్వాత నేను కూర్చోగానే మా అత్తమ్మ వచ్చి కూర్చుంది, ఇంకా చుట్టుపక్కల వాళ్ళు వచ్చి కూర్చున్నారు. అలా మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ ఈవినింగ్ వరకు బయటనే కూర్చున్నాము అందరము. ఇంకా ఇది చూసారా, ఇవి బెడ్షీట్స్ తయారు చేసేదన్నమాట, బెడ్షీట్స్ కోసం అది. అలా సాయంత్రం వరకు ఇంకా బయటనే అందరము, చుట్టుపక్కల వాళ్ళు కూడా వస్తే అందరం కలిసి కూర్చొని ముచ్చట పెట్టుకుంటూ ఉన్నాము. ఆ తర్వాత ఇంకా సాయంత్రం లోపలికైతే వచ్చామన్నమాట. అప్పుడు టైము 6 అలా అవుతూ ఉందనుకుంటా, 5:30 అయిపోయింది ఆల్మోస్ట్, 6 దగ్గరకు వస్తూ ఉంది. అప్పుడు ఇంకా నేను ఒకటి అడిగాను అనమాట మా అత్తమ్మని, అది చేయడానికి ఇక్కడ ప్రిపరేషన్ అయితే జరుగుతూ ఉంది.
మేము లాస్ట్ టైం ఎలక్షన్స్ అప్పుడు, సర్పంచ్ ఎలక్షన్స్ అప్పుడు వచ్చామన్నమాట ఇక్కడికి. వచ్చినప్పుడు మా అత్తమ్మ నాకు చిన్న డబ్బాలో వెల్లుల్లి కారం పెట్టించింది. అది నేను ఇంటికి వెళ్ళిన తర్వాత దోశలలో వేసుకోవడము, అన్నంలో కలుపుకొని తింటే ఎంత స్పైసీగా ఎంత మంచిగా అనిపించిందో, చాలా బాగా అనిపించింది టేస్ట్. నేను కూడా చేస్తా ఇంట్లో వెల్లుల్లి కారం, కానీ ఆ టేస్ట్ రాలే అనమాట. మా అత్తమ్మ చేస్తే అదేందో మంచిగా అనిపించింది అప్పుడు కారము. ఇంకా అందుకని మళ్ళీ అడిగాను అనమాట, నాకు అదే కారప్పొడి కావాలి, నాకు అప్పుడు ఏం వేసి చేసావో అదే వేసి చేసి నాకు ఇవ్వు, నేను తీసుకెళ్తా. మా పెద్దబాబుకి ఏంటంటే దోశ పైన కంపల్సరీగా కారం వేయాలి, అది వేస్తేనే దోశ తింటా అంటాడు. ఇంకా ఎలాగో దోశలోకి కారం అవసరం పడుతుంది కదా, నాకు ఇంట్లో కూడా లేదు అన్నట్టుగా అడిగితే సరే చేసిస్తా అని చెప్పి అప్పటికప్పుడు ఇంక ఇక్కడ అయితే చేస్తూ ఉన్నామన్నమాట ఇద్దరం కలిసి. యాక్చువల్గా మేము సాయంత్రం 4 గంటలకు బయలుదేరి వెళ్ళిపోదాము అనుకున్నాము. మా వారు ఇంకా అన్నం తినేసి పడుకున్నారు. 4:30 5కి లేచారనమాట. లేచిన తర్వాత మళ్ళీ మా మావయ్య మా వారు ఇద్దరు కలిసి బయటికి ఎక్కడికో వెళ్ళారు, ఏదో పనుందని. ఇంకా రావట్లేరు బయలుదేరదామంటే. సరే ఇంకా రావట్లేదు కదా అని చెప్పి మేము అలానే బయట కూర్చొని టైంపాస్ చేస్తూ ఉన్నాము, మా అత్తమ్మ నేను అందరం ఇంటి పక్కన వాళ్ళు. సడన్గా లోపలికి రాగానే నాకు ఈ కారపొడి గుర్తొచ్చిందనమాట. అయ్యో నాకు అప్పుడు అది నచ్చింది, ఇప్పుడు నాకు కావాలత్తమ్మ అంటే ఇంకా సరే అని అప్పటికప్పుడు ఇది చేస్తూ ఉంది. ఇంకా ఈ కారపొడి మేము చేసిన తర్వాత కూడా అప్పటికి కూడా ఇంకా మా వారు రాలేదన్నమాట బయట నుంచి. ఇంకా సరే తను ఎలాగో రాలేదు కదా, ఈ కారపొడి కంప్లీట్ చేసేద్దామనేసి ఇక్కడ స్టార్ట్ చేసి కారపొడి అయితే చేస్తూ ఉన్నాము. ప్రాసెస్ విషయానికి వస్తే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు, 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 4-5 మిరియాలు వేసి మంచిగా ఫ్రై చేసుకొని మెత్తగా పొడి చేసుకోవాలి. నెక్స్ట్ ఎండుమిర్చిని మంచిగా ఫ్రై చేసుకోవాలి. అలాగే దొడ్డుప్పుని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండింటిని కూడా అందులోనే వేసి మెత్తగా రుబ్బాలి. నెక్స్ట్ ఆ తర్వాత వెల్లుల్లి రెబ్బలు కూడా అందులోనే వేసి మెత్తగా పొడిలాగా చేసుకోవాలి. ఇదే అన్నమాట వెల్లుల్లి కారము. ఈ సీసా నిండా అయ్యింది. టేస్ట్ మాత్రం సూపర్గా వచ్చిందండి. నేను ఇంటికి వెళ్ళిన తర్వాత తిని చూసాను, చాలా బాగా వచ్చింది. క్లియర్ వీడియో కావాలి అంటే కూడా నేను నెక్స్ట్ వీడియో అయితే పోస్ట్ చేస్తాను. ఇంకా ఆ తర్వాత ఆ పొడి రుబ్బేసుకొని సీసాలో పెట్టేసిన తర్వాత ఇంకా అయిన అంట్లు అన్నీ ఉంటాయి కదా, అవన్నీ ఇక్కడే షింకులోనే తోమేస్తూ ఉన్నాను. ఆ రోజు మార్నింగ్ నుంచి ఎప్పటికప్పుడు అయినాయి అన్నీ షింకులోనే తోమేశానండి. మా అత్తమ్మ అయితే బయట జారట్లో వేసి తోముతూ ఉంటుంది. ఇంకా అదంతా ఎందుకు అనేసి ఇక్కడే షింకులోనే పెట్టేసి తోమేస్తూ ఉన్నాను అనమాట. ఆ తర్వాత వచ్చారనమాట మా మావయ్య మా వారు ఇద్దరు వచ్చారు. ఇంకా మళ్ళీ కళ్ళు తెచ్చుకున్నారనమాట. సాయంత్రం కళ్ళు అని ఉంటుంది కదా, అది కూడా తెచ్చుకొని ఇంకా తాగుతూ ఉన్నారు ఇక్కడ. వాళ్ళు కళ్ళు తాగిన తర్వాత అప్పటికి 7:30 అలా అయ్యింది టైము. ఇంకా 7:30కి వెళ్ళిపోదాము, ఇంకా బయలుదేరదాము అన్నట్టుగా తొందరగానే తినేసామన్నమాట. ఫస్ట్ అయితే పిల్లలకు తినిపించేసాను ఫాస్ట్గా. వాళ్ళు తిన్న తర్వాత ఇంక ఇక్కడ నేనైతే తింటూ ఉన్నాను. ఆ తర్వాత మా వారు కూడా తిన్నారు. తిన్న తర్వాత ఇంకా బయలుదేరిపోయామన్నమాట. బయలుదేరేసరికి 8:30 అలా అయ్యింది టైము. ఇంకా 8:30కి అయితే బయలుదేరిపోయి ఇంటికైతే వచ్చేసామన్నమాట. ఈ విధంగా ఆ రోజు మా మొక్క అయితే తీర్చుకున్నాము. I hope ఈ వీడియో అయితే నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే please like, share, comment and subscribe to my channel. Thanks for watching. Bye అండి అందరికీ.